Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి వర్ధిల్లుట అనేటువంటి వాక్య సత్యాన్ని పాఠంగా మనం నేర్చుకుందాం. ప్రతి మనిషి కూడా జీవితంలో వర్ధిల్లాలని, సుఖశాంతితోటి, సమాధానంతో, సుఖ సంవత్సరాలతోటి భూమి మీద జీవించాలని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటాడు. అయితే అందరూ కోరుకుంటారు, కానీ ఇటువంటి జీవితం అందరికీ దక్కదు. మరి ఎవరికి ఇటువంటి జీవితం దక్కుతుందో సామెతల గ్రంథం ద్వారా మనం వాక్యాన్ని ముందుకు కొనసాగించుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలు చదివితే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయును. సుఖ సంవత్సరాలతో ఈ భూమి మీద జీవించాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అంటే వాక్యం వినడం సరిపోదు, వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవిస్తే వారికి సుఖ సంవత్సరాలతో కూడిన సంవత్సరాలు వారికి అటువంటి జీవితం వారికి కలుగుతుందని చెప్పి వాక్యం చెప్తా ఉంది. ఈ రోజుల్లో కొంతమందికి ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ మంచాన పడి ఒక కొన్ని సంవత్సరాల పాటు అలా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. తీసుకెళ్తే బాగుండు దేవుడు అనేటువంటి ఫీలింగ్తో వాళ్ళు ఉంటారు. అలా కాకుండా మరి సుఖ సంవత్సరాలతోటి పరిపూర్ణమైన జీవితాన్ని భూమి మీద జీవించాలంటే వాక్యానుసారంగా, మరి వాక్యం వింటే సరిపోదు. ఆదివారం వాక్యం విని సోమవారం శనివారం దాకా విడిచిపెట్టడం కాదు. సోమవారం శనివారం వరకు ప్రతి దినము వాక్యంతో ఈ భూమి మీద జీవించినంత కాలం జీవించినట్లయితే నువ్వు సుఖ సంవత్సరాలతోటి ఈ భూమి మీద జీవిస్తావు అనేటువంటిది ఈ వాక్య సత్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి పరిశీలన చేసినట్లయితే మంచివాడిగా కంఫర్ట్గా ఈ భూమి మీద జీవించాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3-4 వచనాలు. దయను సత్యమును ఎన్నడను విడిచిపోనివ్వకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందు మానవ దృష్టి యందు నువ్వు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. దయను సత్యమును కంఠభూషణంగా ధరించుకోమన్నారు. సహజంగా మనం కంఠానికి మరి గోల్డ్ చైన్స్, డైమండ్స్, ఆభరణాలు ధరించుకుంటూ ఉంటాం. ఓకే, ధరించుకో, కానీ అంతకంటే మించి దయను సత్యమును ధరించుకోమంటా ఉన్నాడు. ఈ భూమి మీద నా పట్ల ఎవరు దయ చూపించట్లేదు, ఆ దేవుడు కూడా నా పట్ల దయ చూపించట్లేదు అనే వ్యక్తికి ఈ రోజు చెప్తున్న పాఠం ఏంటంటే, నువ్వెవరి మీద దయ చూపిస్తే కదా, పేదల పట్ల, అభాగ్యుల పట్ల, అనాథల పట్ల, విధవరాండ్ల పట్ల బైబిల్ ఘోషిస్తుంది, వారి పట్ల దయం చూపించాలని, సత్యాన్ని ఎన్నడూ విడిచిపెట్టకూడదని. ఎప్పుడైతే నువ్వు దయను సత్యాన్ని విడిచిపెట్టకుండా ఈ భూమి మీద జీవిస్తావో అప్పుడు మనుషుల దయ దేవుని దయ పొందుకుని మంచివాడిగా ఈ భూమి మీద కొనసాగించబడతావు. సుఖ సంవత్సరాలతోటి మంచివాడిగా వర్ధిల్లుతావు అనేటువంటి సత్యాన్ని మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. మరి భూమి మీద సుఖ సంవత్సరాలతో జీవించాలని, దేవుని వాక్యానుసారం జీవించాలని, దయను సత్యమును కలిగి ఈ భూమి మీద జీవించాలని మనం తెలుసుకున్నాం. ఇంకో విషయం తెలిస్తే, నీ మార్గం ఆటంకం లేకుండా వర్ధిల్లింపజేసి ముందు నడిపించబడాలంటే ఏం చేయాలి? 5, 6 వచనాలు చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5, 6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన త్రోవలను సరళం చేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాట కనుక పరిశీలన చేస్తే మరి నీ ప్రవర్తన అంతటి యందు ఆయన యొక్క అధికారాన్ని, ఆయన సార్వభౌమ అధికారం కింద నువ్వు జీవించాలి. నీ జీవితంలో ప్రయాణంలో ఆటంకాలు ఎదురైనప్పుడు, మరి సమస్యలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు, ప్రతికూలతలు ఎదురైనప్పుడు, వ్యతిరేకతలు ఎదురైనప్పుడు మరి దానికి ఏం చేయాలంటే నీ మార్గం అంతట్లోనూ నీ సొంత ఆలోచన చేసుకోకుండా, నీ మీద నువ్వు ఆధారపడకుండా, ఇతరుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి ఆయన సార్వభౌమాధికారానికి నువ్వు అప్పగించుకున్నప్పుడు నీ జీవితంలో తుఫాన్ లాంటి కష్టాలు వచ్చినా నీ జీవిత ప్రయాణంలో ఆటంకాలన్నీ కూడా తొలగించబడి సాఫీగా ఈ భూమి మీద సుఖ సంవత్సరాలతోటి వర్ధిల్లుతూ ముందుకు కొనసాగించబడతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పటివరకు 3 విషయాలు చెప్పుకున్నాం మనం. దేవుని వాక్యానుసారం జీవిస్తే ఈ భూమి మీద సుఖ సంవత్సరాలతో జీవించవచ్చు. మరి దయను సత్యమును కలిగి ముందుకు కొనసాగించబడితే ఈ భూమి మీద మంచివాడిగా సుఖ సంవత్సరాలతో వర్ధిల్లుకుంటూ ముందుకు కొనసాగించబడవచ్చు. మూడోది, దేవుని యొక్క సార్వభౌమాధికారి కింద నీ యొక్క పెత్తనాన్ని, నీ యొక్క స్వబుద్ధిని పక్కన పెట్టి దేవుని యొక్క మరి దేవుని మీద ఆధారపడి ముందు కొనసాగించబడితే ఈ భూమి మీద సుఖ సంవత్సరాలతోటి జీవిత ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. ఇంకొక విషయాన్ని చూస్తే ఈ భూమి మీద మంచి ఆరోగ్యంతో వర్ధిల్లాలంటే ఏం చేయాలి? ఈ వచనాన్ని చూసినట్లయితే భూమి మీద ఆరోగ్యంగా జీవించాలంటే మరి 7, 8 వచనాలు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును. ఎలా వస్తుంది ఆరోగ్యం? త్రాగుడు, జోదం, వ్యభిచారం, గుట్కాలు, రకరకాల డ్రగ్స్ తీసుకుంటే ఆరోగ్యం చెడిపోద్ది, బోన్ క్యాన్సర్ లాంటిది వస్తుంది. వాటిని అసహించుకోవాలి. వాటిని అసహించుకొని దేవునితో కలిసి జీవిస్తే నీకు మంచి ఆరోగ్యం వస్తుంది. ఈ భూమి మీద నీకు ఎముకలకు శక్తి వస్తుంది. చాలా మంది ఈ కైనీలు తిని బోన్ క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలతోటి ఘోరంగా చచ్చిపోతా ఉన్నారు. ఆరోగ్యం కావాలంటే మరి దుర్వ్యసనాలన్నింటినీ వదిలిపెట్టి దేవుని మీద ఆధారపడి ముందుకు సాగించబడాలి. అప్పుడు ఈ భూమి మీద మంచి ఆరోగ్యంతో మరి సుఖ సంవత్సరాలతోటి భూమి మీద కొనసాగించబడతావు. మరి ఇంకొక విషయాన్ని కనుక పరిశీలన చేస్తే సమృద్ధిగా సుఖ సంతోషాలతోటి ఈ భూమి మీద జీవించాలంటే ఏం చేయాలంటే 9-10 వచనాలు, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాలు. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు మీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులను కొత్త ద్రాక్షారసం పైకి పొరలిపోవును. మరి ప్రతి వాగ్దానం వెనక ఇక్కడ షరతులు ఉన్నాయి. నువ్వు దేవుడు నీకు శక్తినిచ్చి ఈ భూమి మీద బ్రతకడానికి మరి జీతమో ఉద్యోగమో కూలి ద్వారా కొంత సంపాదన వచ్చినప్పుడు దాంట్లో దశమ భాగాన్ని దేవుని సన్నిధికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు నీకు సమృద్ధిని ఇస్తాడు. ఈరోజు పంట నాటితే ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని నాకు ఎకరానికి 40 బస్తాలు రాలేదంటే ఎట్లా వస్తుంది? వచ్చిన దాంట్లో నుంచి 40 బస్తాల నుంచి మరి 10% దేవుడికి ఇవ్వగలిగేటువంటి అనుభవంలో నువ్వు ఉంటే విస్తారమైనటువంటి సమృద్ధి నీకు దేవుడు ఇస్తాడు. ఈరోజు పరిశీలన చేస్తే ప్రతి ఒక్కరు ఈ భూమి మీద సుఖ సంతోషాలతోటి సుఖ సంవత్సరాలతోటి వర్ధిల్లాలని మరి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అయితే అందరికీ ఇది దక్కదు. ఎవరికి దక్కిద్దంటే దేవుని వాక్యానుసారం జీవించిన వారికి దక్కుతుంది. దయను సత్యమును కలిగి, సాటి మనిషి పట్ల దయ కలిగి సత్యంగా ఈ భూమి మీద జీవిస్తే వారికి దక్కుతుంది. దేవుని సార్వభౌమాధికారం కింద జీవించగలిగితే వారికి దక్కుతుంది. మరి చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులతో జీవిస్తే వారికి దక్కుతుంది సుఖ సంవత్సరాలతో కూడిన జీవిత సంవత్సరాలు. తర్వాత దేవునికి దశమ భాగాన్ని ఇవ్వటం, నీ కలిగిన దాంట్లో నీవు ఏ పని చేసినా దేవుడే కాబట్టి శక్తి సామర్థ్యాన్ని కలగజేసింది, దాంట్లో దేవుని యొక్క మందిర పరిచర్యను ఇవ్వగలగాలి. అప్పుడు ఈ భూమి మీద సుఖ సంవత్సరాలతోటి వర్ధిల్లుతూ ఈ భూమి మీద హ్యాపీగా జీవించవచ్చు. అంతకు మించి ఈ భూమి మీద నువ్వు ఏది సాధించలేవు. ఈ భూమి మీద నువ్వు ఎంత సంపాదించినా మరి ఆ సంపాదన అంతా కూడా మరి పనులు పాలైపోద్ది, నువ్వు హ్యాపీగా ఈ భూమి మీద జీవించలేవు. కాబట్టి సామెతల గ్రంథం 3వ అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఈ భూమి మీద జీవించినట్లయితే నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించబడతావు, సుఖ సంవత్సరాలతో ఈ భూమి మీద జీవించగలుగుతావు. దేవుడు పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలు భాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.